హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక ఈరోజు వీడియోలో మొత్తం కూడా మనకి ఆఫర్స్ అయితే షేర్ చేసినాము. లేటెస్ట్ కలెక్షన్స్ కూడా వచ్చాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల వారి గుడి అంటే మీరు ఎవరైనా చెప్తారండి. స్క్రీన్ మీద నంబర్ని ఒకవేళ రాగలంటే స్క్రీన్ మీద నంబర్ని సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
ఫస్ట్ ఐటమ్ ఏం చూపిద్దాం?
ఇప్పుడు మేము ఒక బిగ్ ఆఫర్ రిలీజ్ చేస్తామండి. పట్టు చీరలు అనేది బాగా క్రేజ్గా వచ్చిందని ప్యూర్ కంచి పట్టులో మన వర్క్ హెవీ వర్క్ శారీస్ ఇవన్నీ తొమ్మిది వేలు పదివేలు ఆ రేంజ్ ఐటమ్ చూపిస్తాండి ఇవాళ మీకు.
అసలు ఫుల్ హెవీ వర్క్ అండి.
టోటల్ బ్రైడల్ కలెక్షన్ తెప్పించాం madam, limited stock but
Okay, wedding season కదా మొత్తం.
ఎస్ మేడం. మొత్తం శారీ హెవీ వర్క్ వస్తుంది చూడండి, ఎంత హెవీ వర్క్. కుర్చీలు కూడా లంగోని స్టైల్ లాగేసారు చూడండి, హెవీ వర్క్.
అవును,
ఈ పాట్లీ స్టైల్స్ అంట దీన్ని.
ఓకే,
ఇవన్నీ తొమ్మిది వేల నుంచి పదివేలు పై రేంజ్ ఐటమ్స్ అండి. మన ఇచ్చే ఓన్లీ వన్ డే ఆఫర్ కేవలం nineteen ninety five rupees only, కేవలం
పంతొమ్మిది వందల తొంభై ఐదు.
తొంభై రూపాయలు. ఇప్పుడు మేము చూపెట్టేది బ్లౌజ్ వర్క్ అండి. చూడండి దీనికి ఈ బ్లౌజ్ కుట్టడానికి రెండు వేల ఐదు వందలు అవుద్దండి.
ఇది కట్ వర్క్. అవునవును,
అట్లాంటిది మొత్తం చీర హెవీ వర్క్ తో మనం ఇచ్చేది కేవలం పంతొమ్మిది వందల తొంభై రూపాయలు కేవలం. అది ఏంటంటే ఓన్లీ వన్ డే sale అండి ఇది.
ఫుల్ హెవీ వర్క్ అండి. అసలు బ్రైడల్ కలెక్షన్ చెప్పుకోవచ్చు మొత్తం.
పెళ్లి కూతురు కంటే అసలు షాకింగ్ ఐటమ్ అండి.
అసలు మామూలుగా ఉండదండి. ఇది పళ్ళు
ఎస్ మేడం, పళ్ళు చూడండి ఎంత హెవీగా ఉన్నాయో. వీటిలో మన దగ్గర ఆల్ హెవీ ఐటమ్స్ ప్రతి శారీ చూపిస్తాండి, క్లియర్ గా చూడండి, క్లియర్ కట్ గా ఇలా హెవీ వర్క్ వస్తాయి ప్రతిదీ. ఒక్క శారీ కూడా మామూలు వర్క్ తో ఉండదండి.
పంతొమ్మిది తొంభై ఐదు.
ఎస్ మేడం, చూడండి ఎంత హెవీ హెవీ వర్క్.
అసలు సూపర్ అండి. ఓకే, ఏదైనా పంతొమ్మిది తొంభై ఐదు,
Fifth colour,
nineteen hundred ninety five rupees అండి. ఫుల్ హెవీ వర్క్, అసలు మళ్ళీ ప్రైస్కి అయితే దొరకదు. Only one day sale.
sixth colour, seventh colour. So clear గా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ వన్ డే అండి, సెకండ్ డే మాత్రం ఈ రేట్కి నేను ఇవ్వలేనండి. ఇప్పుడు శారీ పెట్టేది క్లియర్ గా చూసుకోండి, స్క్రీన్ షాట్ తీయడానికి ఈజీగా ఉంటుంది.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
చూడండి, ఇది కూడా ఒక శారీ ఒకసారి మీకు చూపిస్తాను.
నియర్ బై ఉంటే తప్పకుండా రండి.
సెకండ్ శారీ ఓపెన్ చేసి చూడండి ఎంత ఎంత హెవీ వర్క్స్ ఇస్తున్నాడు.
అసలు సూపర్ ఉందండి. బ్లౌజ్,
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా ఉందో.
పళ్ళు
About ten thousand rupees madam, ఖచ్చితంగా చెప్తున్నాను. ఓన్లీ ఇది లాట్ అండి, అంటే big lot with small quantity. Sari చూడండి. సో ప్రతి శారీ మీ షాప్లో వస్తే ఓపెన్ చేస్తే ప్రతిదీ సూపర్ అండి.
సూపర్ కలెక్షన్ తెచ్చారండి ఈసారి.
చూడండి ప్రతి శారీ ఎక్కడైనా ఖాళీ లేదండి,
అవునవును,
అసలు హైలైట్ అండి. అసలు ఒక్క చీర కూడా మీరు మిస్ చేయలేరండి, ఎంత గ్యారంటీగా చెప్తున్నాను. పట్టు చీరలో మనలాగా ఎక్కడ మీకు ఈ రేట్ అనేది ఎక్కడ దొరకదండి. చూడండి నెక్స్ట్ కలర్.
ఓకే,
ప్రతి శారీ ఒక్కొక్క హైలైట్ అండి ఇవన్నీ. అంటే ఓపెన్ చేస్తే ప్రతిదీ హైలైట్, ఓపెన్ చేయకపోతే మీకు అర్థం కూడా అవ్వదు. టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, డ్యామేజ్ అనేది పదం లేదు దీంట్లో. ప్రతిసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇప్పుడు ఇంకో డిజైన్ కూడా ఓపెన్ చేద్దాం. చూడండి బార్డర్, కట్ వర్క్ బార్డర్,
అసలు సూపర్ ఉందండి శారీ.
హ్యాండ్స్కి వర్క్, ఇవన్నీ మూడు వేలు ఇదే అయిపోద్ది జర్దోసి వర్క్ చేయాలంటే ఇవాళ. చాలా హై క్వాలిటీ అన్నమాట.
ఓకే, అసలు బార్డర్ డిజైన్ కూడా భలే వచ్చిందండి మనకి కట్ వర్క్ లేదా
మొత్తం శారీ చూడండి, మొత్తం శారీ. ఇది కటింగ్ పాయింట్ చూడు కొద్దిగా ఇచ్చాడు మేడం, ఒక అర మీటర్ కూడా లేదు, ఖచ్చితంగా చెప్తాను, అర మీటర్ కూడా కనపడట్లేదు నాకైతే.
ఏదైనా మనకి
ప్రతి శారీ మా షాప్ సెలెక్షన్ అనేది టాప్ క్లాస్ అండి. ఇది చూడండి గ్రీన్ కలర్ ఎంత క్లాస్గా ఉందో.
పంతొమ్మిది తొంభై ఐదు అండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండి. ఫుల్ హెవీ వర్క్ అండి. స్టాక్ అయితే చాలా లిమిటెడ్ ఉందండి. చూసిన వెంటనే మీరు ఆర్డర్ని ప్లేస్ చేయాల్సిందే తప్పదు. అండ్ నచ్చితే మాత్రం నియర్ బై ఉంటే తప్పకుండా రండి షాప్కి, మళ్ళీ అయిపోతాయి. సో చూసుకోండి.
దయచేసి చెప్తున్నాను, మా వీడియో మార్నింగ్ తొమ్మిదింటికి వచ్చేస్తుంది, పదిన్నర లోపల ఆన్లైన్స్ క్లోజ్ అయిపోతున్నాయి మాకు ఎక్కువ, ఎందుకంటే స్టాక్ అయిపోతున్నాయి ఆ టైం వరకు. మన షాప్కి వస్తేనే ఇస్తున్నాము. సో ప్లీజ్ త్వరగా ఆన్లైన్స్ మాత్రం త్వరగా పెట్టండి మాకు వాట్సాప్ అనేది. శనగపిండి కలర్,
సూపర్ అండి.
డార్క్ గ్రీన్ కలర్,
ఏదైనా మనకి పంతొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలండి. One double nine five rupees.
Only limited stock, only నా దగ్గర థర్టీ శారీస్ ఉన్నాయి మేడం ఓన్లీ. సో ఫస్ట్ వచ్చే వాళ్ళకి ఇలాంటి మంచి హాట్ కేక్ ఐటమ్ వస్తుంది. అసలు ఇది కూడా చూడండి, అసలు బ్రైడల్ కలెక్షన్ ఇంకో సూపర్ శారీ. బార్డర్ చూడండి ఎలా ఉందో,
సో కట్ వర్క్ లాగా భలే వచ్చిందండి ఈ శారీ.
కలంకారీ బార్డర్.
అవును,
ఇదిగోండి కుర్చీలకి మళ్ళీ ఇది వర్క్ ఇచ్చాడండి. హైవే క్లోజ్ లో కుర్చీలకి ఎంత బాగుందో. అబౌట్ టెన్ థౌసండ్ మేడం కంపల్సరీగా చెప్తున్నాను, అబౌట్ టెన్ థౌసండ్ తక్కువ రావు ఇవి.
బ్లౌజ్
బ్లౌజ్ చూడండి మళ్ళీ హ్యాండ్స్కి బ్యాక్కి ఎంత తలకలాడుతుందో. ఏ సైజ్ తీసుకుని only nineteen ninety five madam. Bale వచ్చింది మేడం, మంచి లాట్లో వచ్చింది మేడం. ఇవన్నీ ఏంటంటే Paithani borders, ikat borders, fancy borders, అన్ని రకరకాల శారీస్ వస్తాయి అన్నమాట. ఇది పళ్ళు వస్తుంది మేడం.
ఓకే,
ఇలా శారీ మొత్తం రకరకాలుగా వెరైటీస్ ఇస్తాడు మేడం. ఇవన్నీ యాక్చువల్గా మూడు వందల డెబ్బై నుంచి నాలుగు యాభై పై రేంజ్ ఐటమ్స్ అండి. ఈ శారీలా కచ్చింగ్ పాయింట్ వదిలి బ్లౌజ్ ఇది ఇస్తాడు మేడం.
బ్లౌజ్
అయితే మన ఇవన్నీ సింగిల్ సింగిల్ శారీస్ మేడం. మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకో మేడం, కేవలం రెండు వందల డెబ్బై రూపాయలకి ఇస్తాం madam, only two seventy five. వీటిలో మన దగ్గర నలభై యాభై డిజైన్స్ వస్తాయి మేడం. ప్రతి శారీ ఒకసారి మీకు చూపిస్తాను, have look.
Only రెండు వందల డెబ్బై ఐదు.
ఎస్ మేడం, ఓన్లీ రెండు వందల డెబ్బై ఐదు. చూడండి డిజైన్స్ చాలా మంచి మంచి డిజైన్స్ వస్తాయి. ఇవన్నీ ఆరు యాభై ఏడు వందలు అన్ని రేంజ్ ఐటమ్స్ ఉంటాయి. డిజైన్స్ చాలా వస్తాయి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్, డిజైన్ అన్ని కూడా సపరేట్ గా వచ్చేయండి. సో చెక్ చేసుకోవచ్చు. ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి, అసలు మిస్ అవ్వద్దు.
వీటిలో లక్ష బుట్ట అన్ని క్వాలిటీ లైట్ వెయిట్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే చాలా లైట్ వెయిట్ అండి. అసలు శారీ అనేది పట్టుకుంటే తెలిసిపోద్ది, చాలా లైట్ వెయిట్. ఇది ఇది వచ్చి పళ్ళు అండి.
పళ్ళు
అన్నిటికీ రిచ్ పళ్ళు ఇస్తాడండి. అన్ని నాలుగు యాభై ఏడు వందలు అన్ని రకాల క్వాలిటీ అనమాట. కేవలం రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం. ఇందులో డిజైన్స్ చాలా వస్తాయి.
అంతా కూడా జెరీ వీవింగ్ అండి. చూసారు, మంచి రెడ్ కలర్ కాంబినేషన్ తో బుటీ స్టైల్. ఇదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి, టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. శారీ విత్ బ్లౌజ్ కదా,
ఎస్ మేడం, కంపల్సరీ బ్లౌజ్ మాత్రం కంపల్సరీ అండి. ఇది కూడా లక్ష బుట్టాలు ఇంకో కలరు.
లక్ష బుట్ట వచ్చేసింది.
సో ఏదైనా శారీ కంటే ఆరెంజ్ మార్క్ పెట్టుకోండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఇంత బాగుంది సార్, క్లాస్.
సూపర్ అండి. ఇది కూడా మనకి రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు.
క్లాత్ చూడండి, ఏడు యాభై రూపాయల చీర అది. ఇది కూడా మీకు టూ సెవెంటీ ఫైవ్కి ఇస్తామండి.
Two seventy five.
అసలు ప్రతి శారీ అసలు చూస్తే ఒక్క చీర కూడా మీరు వద్దని బుద్ధి కాదు. చూడండి కలర్స్.
అసలు చూస్తున్నారు కదండి, స్టాక్ అయితే జస్ట్ ఇప్పుడే అలా వచ్చిందండి. ఏదైనా టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్. ఇదైతే మంచి గ్రే కలర్ అండి.
చాలా హైలైట్ క్వాలిటీస్ ఇవన్నీ. లెమన్ ఎల్లో, వైట్ శారీ స్పెషల్గా వైట్. ఒక్కొక్కటి శారీ చూస్తే ఏది వదిలిబుద్ధి కాదండి, క్వాలిటీ ఎంత బాగుంటుంది. ఇది ఏడు వందల యాభై రూపాయలు చీర అండి అసలు మార్కెట్లో ఇప్పుడు చూపెట్టేది. అది కూడా మనకి మంచి ఆఫర్లు ఇచ్చాడు.
ఇది కూడా రెండు వందల డెబ్బై ఐదే
ఎస్ మేడం, ఇది కూడా ఏడు యాభై రూపాయల చీర, కేవలం two seventy five,
with blouse అండి. అది కూడా మళ్ళీ
complete with box with blouse, red and yellow. అసలు ఈ అమ్మవారి తల్లికి పెడితే ఎంత బాగుంటుందో.
సూపర్ శారీ అండి.
డిజైన్స్ చాలా వస్తాయండి.
చూస్తున్నారు కదండి స్టాక్ అంతా కూడా. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రావు. సబ్స్క్రిప్షన్ వల్ల మీకు యూజ్ ఏంటి అనుకుంటున్నారు కదా, వెంటనే మనకి షాప్ వీడియోలో మీకు ఏదైనా నచ్చిందంటే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఆన్లైన్లో ఆర్డర్ తీసుకోవచ్చు. ఒక పది రోజుల తర్వాత వీడియో చూసి ఈ శారీ కావాలంటే ఉండదు కాబట్టి సో సబ్స్క్రైబ్ చేయండి, చేస్తే మీకు వీడియో వస్తుంది. ఏదైనా రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
లైట్ వెయిట్ కోట. ఒకవేళ ఫోర్ శారీస్ ఇలా తీసుకుంటే వెయ్యికి నాలుగు ఇస్తానండి.
ఓకే,
లైట్ కలర్
అసలు రెండు వందల యాభై రూపాయలకి కూడా మనకి సరైన శారీ రావట్లేదండి నార్మల్ది. అలాంటిది కొంచెం పట్టు స్టైల్లో ఉంది, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
చూడండి, అంతా హెవీ హెవీ క్వాలిటీస్. ఏవైనా తీసుకోండి, కేవలం టూ సెవెంటీ ఫైవ్ అండి. ఒకవేళ నాలుగు తీసుకుంటే వెయ్యికి నాలుగు.
ఓకే,
ఇది పళ్ళు అండి.
సూపర్ అండి. ఒకసారి కూడా ఓపెన్ చేస్తున్నారు చక్కగా,
చూడండి ఎంత క్లాస్గా ఉంది అసలు.
చాలా బాగుందండి. Two seventy five rupees.
saris అండి. ఈ ప్యూర్ జార్జెట్ శారీస్కి డిజైనర్ బార్డర్ వస్తుందండి. ఒక శారీ అనేది మీకు ఓపెన్ చేస్తాను.
ఓకే,
ఈ బార్డర్కి వర్క్ వచ్చింది చూడండి మేడం మీకు.
అవును,
ఇది పళ్ళు మేడం. ఇవన్నీ ఏంటి మేడం, ఇది వరకు మనం నాలుగు యాభై ఐదు వందలు అమ్మిన ఐటమ్ మేడం.
మంచి
బట్ ఇప్పుడు మనకి ఒక్క లాస్ట్ ఒక్క సెట్ ఉంది మేడం ఆఫర్లో. ఇది బ్లౌజ్ మేడం.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
ఇలా సెట్ సెట్గా తీసుకునే వాళ్ళకి వెయ్యికి మూడు ఇస్తున్నా మేడం. చూడండి కలర్స్, కేవలం వెయ్యికి మూడు.
వెయ్యికి మూడు.
ఇట్లా మనం విడిగా కొంటే ఇవన్నీ ఏడు ఎనిమిది వందలు పైన ఉంటాయి. అట్లాంటిది మనం ఆఫర్లు పెట్టాం, కేవలం వెయ్యికి మూడు మేడం.
ఓకే,
కలర్స్ చాలా బాగుంటాయి, ఫర్ హైలైట్ శారీస్ ఇవన్నీ.
వెయ్యికి మూడు చీరలండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో చూస్తున్నారు కదా, మంచి మంచి షేడ్స్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. కొత్త కలెక్షన్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. థౌజండ్ కి త్రీ ఇస్తున్నారు.
చూడండి ఇవన్నీ కలర్స్ అండి. టోటల్గా ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఏ శారీ పికప్ చేసుకోండి. ఒక్క శారీ మాత్రం త్రీ సిక్స్టీ ఫైవ్ అండి. ఒకవేళ మూడు శారీ తీసుకుంటే వెయ్యికి మూడు అండి. ఇప్పుడు మీకు ఇంకో మంచి బ్యూటిఫుల్ ఆఫర్ ఇస్తానండి. లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు అండి,
ఓకే, సూపర్ అండి, కలరు ఎక్సలెంట్ కలర్ అసలు.
రిచ్ పళ్ళు మేడం. చూడండి వీటిలో సిల్వర్ జరీ వచ్చిందండి.
ఓకే
మన ఇవన్నీ ఇది వరకు పన్నెండు వందల నుంచి పదమూడు వందల పై రేంజ్ అమ్మిన ఐటమ్స్ అండి. ఇవన్నీ క్వాలిటీ చూడండి. చీర చాలా పెద్దగా ఉంటాయి. లావట్ మనిషి అయినా కొద్దిగా వాళ్ళు కూడా సరిపోయేది. బ్లౌజ్ చూడండి, చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చాడండి. ఇవన్నీ మనకి మిక్స్ బేల్ వచ్చింది మేడం.
ఓకే,
ఇవన్నీ పన్నెండు వందలు పదమూడు వందలు అమ్మిన ఐటమ్ ఇప్పుడు మనం మంచి ఆఫర్లో ఇస్తున్నాం మేడం. ఏ శారీని తీసుకున్నాం కేవలం ఐదు వందల యాభై రూపాయలు madam.
five fifty.
Yes madam, only five fifty madam. First class quality, అసలు క్వాలిటీ చూస్తే ఫస్ట్ క్లాస్, అన్నిటికీ రిచ్ పళ్ళు అండి.
చూసారా Cloth చూస్తే చాలా హై క్వాలిటీ.
Five fifty rupees.
ఇందులో డిజైన్స్ కలర్స్ చాలా వస్తాయండి. సో ప్రతిదీ మీకు షేర్ చేస్తాను. Have look madam.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి. సో చూస్తున్నారు కదా, డిజైన్స్ కలర్స్ చాలా ఉన్నాయండి. నియర్ బై తప్పకుండా రండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు చక్కగా ఆన్ టైంలో నిర్మలా సిల్క్స్ షాప్ నుండి వీడియోలు వస్తాయండి, లేకపోతే లేదు.
చాలా మెత్తగా ఉందండి.
ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అండి, ఒకటే డిజైన్ లో కలర్స్ లేవు.
ఇప్పుడు ఇది ఇక్కడ డిజైన్, ఇప్పుడు ఇది ఇక్కడ డిజైన్ చూడండి. పదహారు వందల యాభై రూపాయల చీర. ఇది కూడా మీకు ఐదు యాభైకి ఇస్తామండి. ఫస్ట్ క్లాస్గా ఉందో. డిజైన్స్ అనేది చాలా వస్తాయండి, ఒక్క డిజైన్ రాదండి. ఇది సీక్వెన్స్ శారీ
ఓకే,
చూడండి, అసలు హై క్వాలిటీ.
ఏదైనా చూస్తున్నారు కదా, ఫైవ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ అండి ఓన్లీ.
దీంట్లో ఒక సూపర్ క్లాస్ ఐటమ్ వస్తుంది, ఆర్గంజా పట్టు. అన్నీ ఒక క్వాలిటీ కానీ పద్నాలుగు వందల రూపాయలు చీర అండి అసలు. ఇది same price five fifty.
ఇది కూడా same price. Okay,
Blouse చూడండి ఎంత బాగుందో. డిజైన్స్ అనేది ఒక యాభై వంద డిజైన్స్ వస్తాయండి కనీసం.
సూపర్ కలెక్షన్ అండి అసలు.
ఇదంటే వర్క్ కూడా వచ్చాడండి. ఇదేమో రెండు వేల ఆరు వందల రూపాయల చీర అది. ఇది కూడా మనకి ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తామండి. చూడండి
ఐదు వందల యాభై రూపాయలు.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుంది. డిజైన్స్ అనేది ఒక యాభై వంద డిజైన్స్ వస్తాయండి. ప్రతి శారీ మీకు ఒకసారి షేర్ చేస్తానండి. చూడండి మేడం ఎంత బాగున్నాయో.
ఏదైనా ఐదు వందల యాభై రూపాయలు అండి. సో చూస్తున్నారు కదా, నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి అండ్ ఆర్డర్ని ప్లేస్ చేసేయండి. నియర్ బై ఉంటే రండి అండి. సూపర్ అండి, ఇది కూడా ఐదు వందల యాభై అంటే అసలు నమ్మలేం. శారీ బాగుంది అసలు, చాలా క్లాస్గా ఉందండి.
ఇవన్నీ అంటే వన్ డే సేల్స్, ఇవన్నీ స్పెషల్ స్టాక్ ఇస్తాం అనమాట. Blouse
Blouse
black designer sari ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇవన్నీ టోటల్గా షోరూమ్ ఐటమ్స్ అండి, కంప్లీట్గా ఒక్క చీర కూడా చిన్నగా రావు.
అంతా మిక్స్ లాగా వచ్చేసేయండి. ఏదైనా తీసుకోండి, ఐదు వందల యాభై రూపాయలు, ఫైవ్ ఫిఫ్టీ ఓన్లీ.
ఎంత క్లాస్ ఐటమ్స్, ప్యూర్ డోలా,
Okay,
Pochampally ikat single sari. చాలా డిజైన్స్ వస్తాయండి. అసలు చూస్తే క్వాలిటీ వైజ్గా ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీకు క్వాలిటీ కూడా తెలుస్తుంది, ఎంత మంచి క్వాలిటీ ఇవన్నీ. ఇంకా చాలా డిజైన్స్ వస్తాయండి. ఒకసారి ప్రతి డిజైన్ మీకు షేర్ చేయాలి ఉంది, ఎందుకంటే ఈ ఆఫర్ని రోజు రోజు రావు ఈ రేట్కి.
ఫైవ్ ఫిఫ్టీ అసలు భలే ఉన్నాయండి శారీస్ అయితే. ఏదైనా ఐదు వందల యాభై రూపాయలండి. కలర్స్ డిజైన్స్ దేనికి దానికి అసలు యూనిక్ పీసెస్ అండి. ఒకదానికి ఒకదానికి అస్సలు సంబంధం లేదండి. ఇది డిజైన్ కావాలి, దాంట్లో కలర్స్ అట్లా అయితే ఏం దొరకవు కదండి.
లేదు మేడం, అసలు ఒక్క చీరకి ఒక్క చీర సంబంధం ఉండదు అసలు. ఇప్పుడు ఇంత క్లాస్ స్ప్రే డిజైన్,
ఓకే,
చాలా డిజైన్స్ వస్తాయండి అసలు. ఇదంటే వర్క్ వచ్చింది.
కలర్స్ డిజైన్స్ చూస్తున్నారు కదండి. వీడియోని లైక్ చేసేయండి. ఎలా అనిపించింది కలెక్షన్ అనేది కమెంట్ చేయండి అండి, మర్చిపోవద్దు. ఏ శారీ అయినా ఐదు వందల యాభై రూపాయలు. నచ్చిన వెంటనే షాప్కి రండి, రాలేకపోతే మనకి ఆన్లైన్ కూడా ఉంది కాబట్టి సో కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు అండి.
సో ఇవన్నీ టోటల్ డిజైన్స్ అండి. ఏసైనా five fifty madam.
Five fifty rupees. Okay
చాలా క్లాస్ ఐటమ్ అండి. జిమ్మిచూలో designer border, shibori print madam.
okay, okay,
Sari మొత్తం వచ్చి ఇది బ్లౌజ్ వస్తుంది మేడం.
బ్లౌజ్
ఇవన్నీ మనకి ఆరు యాభై నుంచి ఏడు యాభై ప్లస్ రేంజ్ ఐటమ్స్ అండి. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ మేడం, ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మేడం. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీలో మీకు డిజైనర్ శారీ వర్క్ వస్తుందండి.
ఇవి అంతా హోల్సేల్ రేట్ చెప్తున్నామండి. మనం దీనిలో రేట్ తగ్గించమంటే మనకు అవుదండి, డైరెక్ట్గా హోల్సేల్ రేట్ చెప్పేస్తాం. ఇది కలర్ చార్ట్ అండి మొత్తం
కలర్ చార్ట్. ఓకే,
మేడం, కేవలం.
ఏదైనా నాలుగు వందల యాభై రూపాయలు.
Yes madam. ఉప్పాడపట్టులో final final sale offer అండి.
ఓకే,
ఈ ఐటమ్ అనేది మనం టోటల్గా క్లోజ్ అయిపోతుందండి. ఇది వరకు అన్ని పద్నాలుగు పదిహేను వందలు అమ్మిన ఐటమ్స్ అండి. ఫైనల్ క్లియరెన్స్ సేల్ మేడం. ఈ ఏ శారీని తీసుకోండి, ఓన్లీ ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఎనిమిది తొంభై తొమ్మిది.
Yes madam. Next time నుంచి అన్ని పద్నాలుగు పదిహేను వందలు తక్కువ రావండి. బ్లౌజ్ అండి. వీటిలో మన దగ్గర డిజైన్స్ చాలా వస్తాయండి, డిజైన్స్ కలర్స్. సో ఒకసారి మీకు ప్రతి డిజైన్ షేర్ చేస్తాం.
ఓకే,
Have look madam. ఇచ్చండి మేడం సెకండ్ డిజైన్. ఇవి లెనిన్ పట్టు. ప్రతి డిజైన్ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది పళ్ళు వచ్చి శారీ మొత్తం ఈ బార్డర్ వస్తుంది.
ఉప్పాడ పట్టునా?
ఎస్ మేడం, ఉప్పాడ పట్టులో. ఏ శారీ చూడండి మొత్తం ఓపెన్ చేసి చూపిస్తాను ప్రతిదీ బార్డర్తో సహా. చూడండి, ఇది కంచి బార్డర్ ఉప్పాడలో.
ఓకే, ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఈ కలర్ బాగుందండి. ఇది వీడియోలో క్రీమ్ కలర్ కనిపిస్తుంది కానీ కాదండి, బేబీ పింక్ అంటారు కదా, పీచ్ షేడ్, ఆ షేడ్ లో వచ్చిందండి.
చూడండి, అన్ని eighteen hundred nineteen hundred plus range item అండి, ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. అట్లాంటిది మేము ఓన్లీ కేవలం ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం. కస్టమర్స్ అనేది మళ్ళీ మళ్ళీ రిపీట్ అడుగుతున్నారని ఈ శారీ అందుబాటులో తెచ్చాము. ఇప్పుడు ఈ లక్ష బుట్ట శారీ చూడండి ఎంత బాగుందో. ఇవి కూడా ఫైనల్ ఆఫర్స్. ఇవి వరకు మనం ఇది పద్నాలుగు వందలు అమ్మింది ఐటమ్. చూడండి, ఇది కూడా మనం కేవలం ఎయిట్ నైంటీ నైన్కి ఇస్తున్నాం మేడం.
ఎనిమిది తొంభై తొమ్మిది ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇది లక్ష బుట్ట వచ్చేసింది, సూపర్ ఉంది కదా.
చూడండి డిజైన్స్ చాలా ఉన్నాయండి, బట్ ఇంత ఫైనల్ క్లియరెన్స్ ఇది. కొన్ని శారీస్కి బార్డర్ కూడా రావండి. చూడండి ఎంత బాగుందో అయినా. Linen Uppada class
Okay,
only stock అయిపోయిందండి ఇంకా. సో అన్ని కలర్స్ రెడీ స్టాక్ అనేది ఇప్పుడు పెట్టేస్తున్నాను. ఉప్పాడలో గోలీ డిజైన్.
ఏదైనా ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఉప్పాడ పట్టు శారీస్ కలెక్షన్స్ అస్సలు మిస్ అవ్వద్దండి. చూసారా, లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వచ్చిందండి.
ఈ లాస్ట్ వీడియోలో మనం పంతొమ్మిది యాభై ఉన్నాం ఫ్రెష్.
ఓకే,
ఇట్లాంటి వన్ శారీ కూడా అదే రేట్కి ఇచ్చేస్తున్నాం ఇప్పుడు eight ninety nine.
Eight ninety nine.
కలర్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, చాలా బాగున్నాయండి. అసలు మిస్ అవ్వద్దండి. నియర్ బై ఉంటే తప్పకుండా రండి, రాలేకపోతే కొరియర్ ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
దీనికి శారీకి బార్డర్ రాదండి. చాలా క్లాస్ అండి ఇది sari.
Class item
Second colour class item.
super అండి. అసలు మంచి మంచి డిజైన్స్ కూడా వచ్చాయండి. కలర్ అయితే భలే ఉందండి. మనకి ఈ వీడియోలో కంటే ఒరిజినల్గా బాగా తెలుస్తుంది. ఏదైనా తీసుకోండి గైస్, మనకి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. Eight hundred ninety nine rupees only.
Cloth చాలా మెత్తగా ఉంటున్నాయి మేడం. అసలు క్లాత్ విషయంలో మాత్రం అంత మా గ్యారంటీ అండి, ఫుల్ గ్యారంటీ.
అసలు ఉప్పాడ పట్టుకి మీ షాప్లో స్పెషల్ అట్రాక్షన్ అండి.
ఇది చూడండి బార్డర్ చూడండి ఎంత బాగుంది అసలు.
చూస్తున్నారు కదండి, అసలు మంచి మంచి షేడ్స్ అండి. ఒక్కొక్కటి చాలా ఓపిక్గా చూపిస్తున్నారండి. క్రిస్టల్ క్లియర్గా ఉంది. స్క్రీన్ షాట్ తీసేయండి.
ఇదిగోండి ఇవన్నీ రెండు వేల ఆరు వందల యాభై అమ్మిన శారీ అండి ఇది మాత్రం. ఇది కూడా మీకు అదే రేట్ ఇస్తుంది ఇప్పుడు
Eight ninety nine eight ninety nine అండి మనకి ప్రైస్ వచ్చేసరికి. డిజైన్స్, కలర్స్ అసలు చాలా కలెక్షన్ ఉందండి. సో చూస్తున్నారు కదా, తీసే కొద్ది ఇంకా శారీస్ వస్తానే ఉన్నాయండి. ఎవరైనా రీసెల్లర్స్ ఇంటి దగ్గర స్టార్టప్లు ఉన్న వాళ్ళు కూడా రావచ్చండి. బిజినెస్ పర్పస్కి కూడా శారీ బిజినెస్ ఎవరైనా మెయింటైన్ చేస్తూ ఉన్నా కూడా వీళ్ళది ఒక బెస్ట్ ఆప్షన్ అవుతుందండి. సో చూసుకోండి, మంచి ప్రాఫిట్ అయితే పక్కాగా మీరు గెయిన్ చేయగలుగుతారండి. ఏదైనా ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. ఖచ్చితంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా పక్కాగా క్లిక్ చేస్తేనే ఈ వీడియోస్ అన్ని మీకు మిస్ కాకుండా డైలీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి, లేకపోతే రావన్నమాట. సో that మీరు శారీస్ అన్ని మిస్ అయిపోతారు కదా.
చూడండి చాలా మంచి కలెక్షన్ చూపిస్తానండి. ఫైనల్ ఆఫర్ అండి. మళ్ళీ మాత్రం ఈ రేట్లో మనకి రావండి, పద్నాలుగు పదిహేను వందలు పై రేంజ్ వస్తాయండి.
ఓకే,
Last two sarees.
Big border, cream colour అండి, సూపర్ స్పెషల్ కలర్ అండి ఇది అసలు.
ఓకే.
సో ఇవన్నీ స్టాక్ మేడం, ఏవైనా పికప్ చేసుకోండి. కేవలం ఎయిట్ నైంటీ నైన్ లా లాస్ట్ ఫైనల్.
ఓకే, ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది.
Eight nine. ఇది కూడా దీనిలో అన్ని ఇక్కత్ సిల్క్, ఫ్యాన్సీ సిల్క్ అన్ని రకాలు వస్తాయండి. అన్నీ మూడు యాభై ఆ రేంజ్ అమ్మే ఐటమ్స్ అండి.
ఓకే.
ఇప్పుడు ఇవన్నీ సింగిల్ సింగిల్స్ వస్తున్నాయి మేడం. ఏ శారీని తీసుకోండి madam, only two ninety rupees madam.
రెండు వందల తొంభై రూపాయలు. సూపర్ అండి. ఏదైనా సింగిల్ సింగిలే.
అన్ని సింగిల్ సింగిల్ శారీస్.
వీడియోని లైక్ చేసేయండి, షేర్ చేయండి. వీటిలోనే మనకి small border, big border, medium అన్నీ ఉన్నాయండి.
సో ఇవన్నీ డిజైన్స్ అండి.
డిజైన్స్. ఓకే.
ఏ శారీని తీసుకోండి మేడం, కేవలం two ninety five madam.
Okay.